శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీకు ఒక మంచి విషయం చెప్పడానికే కోట్ల మంది భక్తుల్లో నిన్ను మాత్రమే వెతుక్కుంటూ వస్తున్నాను బిడ్డ. మరి నీ సాయి తండ్రిని ఆహ్వానిస్తావా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, నీ కోసం నీ సాయి ఈ శుభదినాన్న ఒక మంచి విషయం చెప్పడానికి వచ్చాను. ఎన్నో రోజులుగా నా దగ్గర ఒక విషయం అడుగుతున్నావు కదా, ఈ విషయం జరుగుతుందా జరగదా బాబా? ఇంకా చెప్పాలంటే నిన్ను కాక మరెవరిని అడుగుతాను? నిన్ను తప్ప ఇంకెవ్వరిని అడిగేంత ధైర్యము ఓపిక నాకు లేదు బాబా. నువ్వే నాకు దిక్కు, నువ్వే నా కండ, నువ్వే నాకు శ్రీరామ రక్షగా కాపాడుతావని ఎల్లవేళ కూడా కా నమ్ముతూ ఉన్నాను తండ్రి. అలాంటిది నువ్వే నాకు సమాధానం చెప్పాలని పలు విధాలుగా నన్ను ప్రతిరోజు కూడా, ప్రతి పూట కూడా, ప్రతి క్షణం కూడా నన్ను మనసులో తలుచుకుని కోరుకుంటూనే ఉన్నావు కదా తల్లి. మరి నా ప్రియమైన బిడ్డ చెయ్యి నేను ఇంత నమ్మి అంటే ఇంత నమ్మిన నా బిడ్డకు నేను సమాధానం చెప్పకుండా ఎలా ఉంటానో చెప్పు. నువ్వు అడిగింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు. నువ్వు చేస్తున్న తప్పులు ఉన్నాయి బిడ్డ, ఆ తప్పుల్ని సరిదిద్దుకో. దేన్నైనా సరే ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరుగుతుందమ్మా. అది బంధమైనా సరే, ఏదైనా నీ లక్ష్యమైనా సరే, నువ్వు ఒక విషయాన్ని చెయ్యాలని అనుకుంటూ ఎదురు చూస్తూ వేచి ఉంటే నీకు లక్ష్యం అనేది దూరం అవుతుంది. కాలం అనేది వెళ్తూ ఉంటుందంటే నువ్వు ఎప్పుడు కోరుకుంటున్నావో అప్పటికి దూరమైనట్టే కదా. అలాగే నీ బంధం కూడా, నీ బంధం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ బంధం కూడా నిన్ను అంటే ఎదురు చూస్తూనే ఉంటుంది బిడ్డ. ఎప్పుడైనా సరే నువ్వు ఎదురు చూసే కొద్దీ దూరం పెరుగుతుందనే విషయాన్ని గుర్తుంచుకో. అయితే ఏం చేయాలంటావేమో బిడ్డ, నువ్వు ఒక పని తలపెట్టినప్పుడు ఆ పనిని వెంటనే ప్రయత్నించు. దాన్ని చేసే ఒక దారి చూడు. అందులో చిక్కులన్నీ కూడా సరిచేసుకుని ఒక దారి చూసుకోవాలి. అదే నీ బంధం అనుకో. నీకు ఇష్టమైన బంధానికి ఏంటి సమస్య, ఎందువల్ల దూరం పెరిగింది, ఎక్కడ దీన్ని ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచించు. ఒక మెట్టు తగ్గినా సరే నీ బంధంతో నువ్వు సంతోషంగా ఉంటావు కదా. నువ్వే తక్కువ మాట్లాడు, ఏమవుతుంది? నీ బంధం బలపడుతుంది కదా బిడ్డ.
నీ లక్ష్యం నీ చేతిలో ఉంటుంది కదా. అలా కాకుండా ఎదురు చూస్తూ ఉంటే ఎదురు చూస్తూనే ఉండాలి. ఇంకా ఇంకా ఆలస్యం అవుతూనే ఉంటుంది. ఇంకాస్త భారంగా మనసు పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు బిడ్డ. ఎదురు చూడడం అనేసి అంటే ఎదురు చూడడం అనేది మానేసే నీ పనిలో నువ్వు నిమగ్నమయ్యో. నీ యొక్క భారం అంటే భారమంతా దూరం అవుతుంది. నీ యొక్క ఫలితం చేతికి వస్తుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలన్నీ కూడా దూరమై నీకు అంతా కూడా శూన్యం మిగిలే ఒక అవకాశం ఉంటుంది. అది నువ్వు తట్టుకోలేవు తల్లి. కాబట్టి పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండడం మంచిదే, కానీ ప్రతి దానికోసం ఎదురు చూస్తాను, ఎదురు చూస్తూనే ఉంటానంటే అది నీకు వేదనే మిగులుస్తుంది బిడ్డ, బాధనే మిగులుస్తుంది. కాబట్టి భారం భగవంతుడి మీద వేసి నిశ్చయంగా నీకున్న అవకాశాలు ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళు. నీ జీవనం సంతృప్తిగా సాగుతుంది. నీకు ఇష్టమైనది నీకు చేరుతుంది. ఇంకో మరొక విషయం బిడ్డ, నువ్వు ఏ విజయం తలపెట్టినా సరే ఎవరు అంటే ఏ పని అయినా సరే తలపెట్టినా ఎవరితో కూడా పంచుకోవద్దు. మౌనంగా నిశ్శబ్దంగా ఆ పనిని పూర్తి చేయు. ఆ పని పూర్తయిన తర్వాత నువ్వు సాధించిన విజయమే అందరికీ తెలిసేలా చేస్తుంది. నీ యొక్క విజయం అందరికీ తెలియడం వల్ల నీ యొక్క విలువని గొప్పతనం అందరికీ తెలిసి నీ విలువ మరింత పెరుగుతుంది. ఉదాహరణకి ఏదైనా సరే ఒక విత్తనం భూమిలో నుంచి ఒక విత్తనాన్ని తీసుకుంటే ఒక విత్తనం అనేది భూమిని చీల్చుకుని బయటకు వచ్చేటప్పుడు ఏ విధమైన శబ్దం చేయదు. అదే వృక్షం భూమిపై కూలి పడిపోయినప్పుడు పెద్ద శబ్దం చేస్తుంది. కాబట్టి పతనంలో శబ్దం ఉంటుందేమో కానీ ఎదగడంలో మాత్రం నిశ్శబ్దం ఉండాలి బిడ్డ. అది నువ్వు నేర్చుకో. ఎప్పుడు కూడా ఈ విషయాన్ని సిద్ధంగా ఉండి అంటే పైకి ఎదగడం అనేది ఒక విషయం నువ్వు చేసుకోవాలనుకున్న పని అందరికీ తెలియపరిచావనుకో, అందులో నీకు శత్రువులు చాలా ఉంటారు. నీ శత్రువుల యొక్క ఆలోచన అనేది నీ యొక్క ఆలో అంటే నీ శత్రువులు నీ యొక్క ఆలోచన అనేది దొంగిలించి వాళ్ళు ఉపయోగించుకునే అవకాశం ఉంది. నీ యొక్క గెలుపు అనేది రాకూడదని వాళ్ళ మనసులో కోరుకునే అవకాశం ఉంది. ఇదంతా అవసరమా చెప్పు? నిశ్శబ్దంగా మౌనంగా చేయవలసిన పని చేసేస్తానని ఖచ్చితంగా అందులో నిజం వస్తుందని విజయం తర్వాత అందరికీ శబ్దం చేస్తూ అందరికీ తెలియపరుస్తుంది. అలాగే ఎవరు ఏ చిన్న విషయం చెప్పినా సరే నేర్చుకోవడం వినడం మాత్రం మానుకోవద్దు బిడ్డ. ఎందుకంటే జీవితం ఎప్పుడు కూడా ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. జీవితం అంటే ఏంటి? మన చుట్టూ ఉన్న మనుషులు, మన చుట్టూ ఉన్న వాతావరణం, అన్ని పరిసరాలు అంత కలిపా కాదా? అందుకని మన జీవితం అనేది అన్నీ కూడా నేర్పిస్తూనే ఉంటుంది బిడ్డ. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. నీ గురించి నువ్వు ఆలోచించు. నీ కుటుంబాన్ని మంచిగా చూసుకోవడం గురించి ఆలోచించు. నువ్వు చేసే మంచి పని అభివృద్ధి చేయడం కోసం ఆలోచించు. తప్పకుండా ఒక మంచి స్థాయికి వెళ్తావు తల్లి. కాలం కరిగిపోయే ఆస్తుల కోసం రక్త సంబంధికులను వదులుకోకు. ఎందువల్లంటే ఆస్తులు ఈ రోజు వస్తాయి, రేపు పోతాయి. కానీ మనకంటూ ఉన్నవాళ్ళు రక్త సంబంధికులే కదా. ఆ రక్త సంబంధికుల కోసం నువ్వు ఎప్పుడు కూడా ఒక మెట్టు తగ్గినా పర్వాలేదు. ముఖ్యంగా జన్మనిచ్చిన తల్లిదండ్రులు వదులుకోవద్దు బిడ్డ.
కొత్త పరిచయాల కోసం అశాశ్వతమైన బంధ అంటే శాశ్వతమైనటువంటి బంధాలను దూరం చేసుకోవద్దు. నీకు కొత్త స్నేహితులు దొరికారని నిన్ను మెచ్చి నీ యొక్క పాత స్నేహితులను దూరం చేసుకోవద్దు. ఎందుకంటే పాత స్నేహితులు నీకు ఎక్కడో నువ్వంటే అభిమానం, ఇష్టం, నిజాయితీ గల స్నేహితులు ఉంటారు. వాళ్ళని ఒక్కసారి అంటే ఒక్కసారి కోల్పోయావంటే నువ్వు అనాథ అయిపోతావు. నీకు ఎలాంటి వ్యక్తులు మరి ఇంకా అలాంటి వ్యక్తులు అస్సలు దొరకరు. కాబట్టి ముఖ్యంగా ఈ చిన్న ప్రయత్నం కూడా అసలు వృధా కాదు. కాబట్టి నువ్వు ఏం చేయాలంటే పట్టుదలగా పనిచేయాలి. నువ్వు నా అనుకున్న పని అన్నప్పుడు నువ్వు ప్రయత్నించాలి. ఏదైనా సరే, అది చిన్న ప్రయత్నమైనా సరే, పెద్ద ప్రయత్నమైనా సరే, ప్రయత్నం చేస్తేనే నీకు గెలుపు వైపు తీసుకువెళుతుందమ్మా. నీ అడుగులు చిన్న చిన్నగా వేస్తేనే ముందుకు వెళ్ళే దారి నువ్వు కొంత దూరం నడవగలవు. అలా కాకుండా చాలా దూరం ఉందని అడుగులు వేయకుండా అలాగే నిలబడిపోతే ఉన్న చోటనే ఉండిపోతావు బిడ్డ. ఏదైనా సరే నువ్వు ప్రయత్నం అనేది ఒక్కసారైనా సరే చేయాలమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.